చూడు ఇగో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి మహాదారుణమైపోయింది. ఇవాళ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో, రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత రాష్ట్రము అంధకారంలోకి పోతుంది, ఎడారి ప్రాంతంగా మారబోతుంది. ఇక ఇది ముఖ్యంగా వరంగల్ జిల్లా పాలకుర్తిలో ఎండిపోయి ఉన్నటువంటి పశుగ్రాసంగా మారినటువంటి వరి పైరు. ఇది ఎక్కడ? వరంగల్ జిల్లా పాలకుర్తిలో. అక్కడ వరి మొత్తం ఎండిపోయింది. ఎండిపోయినటువంటి వరిని పశువులకు మేతగా మేపిస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. ఇగో ఈ రకంగా నీళ్లు విడుదల చేయక మొత్తానికి నీటిని ఏపీ దోపిడీ చేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఈ ఎండుతున్న తెలంగాణ, ఇక మండుతుందంటే ఎండుతున్న తెలంగాణ, మండుతున్న రైతాంగం. రైతు కడుపు మంట మండుతుంది, మామూలుగా మండట్లే. రేవంత్ రెడ్డి మీద ఇట్లా ఉడుకుతూ ఉన్నారు. రాష్ట్రంలో నిజంగానే ఆనాటి రోజులు వచ్చాయి. దశాబ్ద కాలం ఆనాటి రోజులు మళ్ళీ రావాలని చెప్పిండు కదా పాటలో, ఆ పాట నిజమే అయిపోయింది. రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా ఏదైతే పాట ఉందో, ఆనాటి రోజులు మళ్ళీ తెస్తాడు అన్నాడు కదా, తెచ్చిండు. ఎండిపోయిన పొలాలు, ఎరువుల దుకాణాల కాడ పాసు పుస్తకాలు, చెప్పులు, తువాలాలు పెట్టి లైన్ కట్టేటువంటి దృశ్యాలు. తాగునీటికి సాగునీటికి కరువు తీసుకొస్తాడు మళ్ళా ముఖ్యమంత్రి. దశాబ్ద కాలం క్రితం రైతులు అనుభవించిన కష్టాలు ఇప్పుడు మళ్ళీ కన్నీరు పెట్టిస్తున్నాయి. వేసవి ముదరక ముందే పంటలు ఎండిపోతున్నాయి. ఇక భూగర్భ జలాలు అడిగంటిపోయి ఇక బావుల్లో నీరు లేక, కాలువల్లో నీళ్లు రాక పొలాలు నెర్రలు బారుతున్నాయి. ఇక బంగారం లాంటి పంటలతో రైతుల పంట ఇక సిరులు నింపాల్సింది పోయి పశువులకు మేతగా మారుతున్నాయి. ఇది ఏ ఒక్క జిల్లాకో పరిమితం కాలేదు. ఇక రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుందట. ఏదో ఒక జిల్లాలో కరువు సంభవించింది అన్నట్లే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా కరువే ఉన్నది. వట్టిపోయిన బోర్లు, ఇక అడుగు తేలిన బావులు, కాలువల్లో నీళ్ళివ్వని రేవంత్ సర్కార్, చివరి తడి కోసం రైతుల ఇక తన్లాట. వేల ఎకరాల్లో ఎండిపోతున్న పంటలు, చేతికొచ్చే పరిస్థితి లేక పశువులకు మేతగా వరి. సూర్యాపేట జిల్లా సిరిసిల్లాలో ఇక ఈ ఎండిన పైర్లు, యాదాద్రి జిల్లాలోనూ ఇక పశువుల మేతగా మారిన వైనం, కరీంనగర్ జిల్లాలో మళ్ళీ కనిపిస్తున్న ఇక పూడిక తీతలు, ఇక నిజామాబాద్, నల్గొండ ఎండిపోయిన బోర్లు, నిజామాబాద్లో నల్గొండలో ఎండిపోయిన బోర్లు. ఇక నీళ్ల ప్రణాళికతో ఇక విఫలమైన రాష్ట్ర ప్రభుత్వం, పంటలు వేయొద్దని కూడా ఫిబ్రవరి చివరిలో ప్రకటించిన ప్రభుత్వం. నీళ్లు అందించలేక పంటలే వేయకమని చెప్పిరట. పంటలు వేయకపోతే మరి ప్రజలు ఎట్లా బతకాలి? తిండి అయినా తెస్తారు, తిండి ఎట్లా వస్తుంది? ఇట్లా ఉన్నది మన పాలన.
ఇక ఉరికొయ్యకు వేలాడుతున్నది. 15 నెలల కాంగ్రెస్ పాలనలో 450 మందికి పైగా రైతులు మృతి చెందారట. రోజు రోజుకు పెరుగుతున్న ఆత్మహత్యలు. మార్చి నెలలోనే ఇక ఐదుగురు కన్నుమూత. మార్చి 1న డిప్యూటీ సీఎం ఇక ఇలాకాలో ఇక మిర్చి రైతు. ఇక మార్చి 2న మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య. అప్పుల భారంతో ఇక తనువు చాలిస్తున్న రైతులు. రుణమాఫీ కాకపోవడంతో ఇమ్రా మొత్తానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారట. మార్చి 3న ఇక బ్యాంకోళ్ల వేధింపులతో నల్గొండలో రైతు ఆత్మహత్యాయత్నం. ఇక ఆత్మహత్యను కూడా ఆపే దిశగా చర్యలు తీసుకొని సర్కార్. ఇకపోతే మొత్తానికి ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడుతుందంటారా? అసలే బాగుపడదు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం అసలే బాగుపడదు. ఇక కానీ ఇప్పుడు రాష్ట్రంలో రైతన్న ఏడవటమే కాదు, ఏడ్చే ఓపిక కూడా నశించిపోయింది. ఇక చూస్తున్నాడు, చాలి చూస్తున్నాడట. నేల తల్లిని నమ్ముకుని అన్నదాత మొత్తానికి ఉన్నదంతా పెడితే ఇక చిల్లి గవ్వ తిరిగొచ్చేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇక మరోవైపు అప్పుల భారం నెత్తి మీద కుంపటిలాగా మారింది. ఇక రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ సర్కారు మాటలు నీట మూటలు, ఇక నీటి మీద రాతలే అయ్యాయి. మరో మార్గం లేక నేల తల్లి పైన కోపం చూపించలేక ఉరి కొయ్యకు వేలాడుతున్నారు. ఇక నేల తల్లి ఒడిలోనే ఇక ఒదిగిపోతున్నారు. కేవలం 15 నెలల కాలంలో 450 మందికి పైగా రైతులు తనువు చాలించినటువంటి అంశం. ఇది పరిస్థితి. 15 నెలల్లోనే 450 మంది రైతులు తనువు సాలించారు రేవంత్ రెడ్డి సర్కార్ పాలనలో, కాంగ్రెస్ పాలనలోనయ్యా. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ పాలన అన్నది కాంగ్రెస్ పాలన. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఎక్కడ అధికారంలోకి వచ్చినా రైతుల పరిస్థితి, ప్రజల పరిస్థితి ఇగో ఈ రకంగా ఉంటుంది. తెలంగాణలో అన్నదాతల ఆత్మహత్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. పెట్టుబడి కూడా చేతికొచ్చే పరిస్థితి లేక, ఇక కుటుంబాన్ని పోషించలేక, ఇక తెచ్చిన అప్పులు తీర్చే మార్గం ఇక లేక, ఇక పంట పొలాల్లోనే రైతులు ఉరి కొయ్యలకు వేలాడుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు 450 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంత ఘోరమా? చీ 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 చీ, సిగ్గుచేట రేవంత్ రెడ్డి. ఇలా కాంగ్రెస్ పార్టీ.